అయ్యో సార్,
సంసరే గారు, సంసారే గారు
ఇచ్చేసారు సంవత్సరాలు మీరు ఏమండి?
చాలా ఏంటి మనం రోజు చూస్తున్నాం.
మీరు మా కన్స్ట్రక్షన్ ఇన్ఛార్జ్ ఇక్కడ.
ఎక్కడ వెళ్తున్నాం ఎంపీ గారు?
ఆపండి.
తీసుకుంది కదా ఎమ్మెల్యే గారు.
ఒకసారి సైడ్ ఉండండి.
ఇచ్చోండి సార్.
చూడు చూడు.
సార్.
ఓకే, 4,000.
ఎలా తేడా ఏమంటే వచ్చాడు.
లేదు లేదు సార్, అంటే ఇచ్చామా?
వెళ్ళిపోండి.
పర్వాలేదు.
సార్,
తీసి పట్టుకోండి, పట్టుకోవచ్చా?
ఎమ్మెల్యే గారు.
చూసేలే, అటు చూడు.
చాలు మరి.
Thank you sir.
నన్ను చూసి ఎమోషన్ ఫీల్ అవుతున్నాడు.
Thank you.
ఎవరు చూసేది ఏమి? మనోళ్ళు ఏంది? పెరాలసిస్.
పీడి కాదు,
పిడిగా.
రీఅసెస్మెంట్ చేసి ఎన్ని పర్సెంట్ చేస్తాం. ఓకే ఓకే, ఎడవద్దు.
Thank you sir.
4000.
ఓకేనా?
ఏడు ఏడు ఏడురా.
ఎందుకు ఏడుస్తున్నారు?
ఏం లేదు.
అరటిపళ్ళు అమ్మేవాడు మేడం. అరటిపళ్ళు అమ్మేవాడు అండి బండి మీద.
వ్యాపారం చేసేవారు. ఏం పని చేసేవారు? ఫ్రూట్స్ వ్యాపారం బండి మీద చేసేవారు.
అరటిపళ్ళు అయ్యి వాళ్ళు అమ్మేవాడు, బండి మీద తీసుకెళ్ళి.
సరే, ఏడవకండి.
ఇంత పరిస్థితి వచ్చేది కాదు మేడం. వీళ్ళకి ఏంటంటే బాధ్యత తక్కువ. మనం ఇమీడియట్లీగా వారం రోజులకు 15 రోజులకు రికవర్ అయ్యి వాడి పని వాడు చేసుకుంటాడు. ఇప్పుడు ఆ 3 గంటలు దాటాక వచ్చాడు.
ఓ, ఆ ఇంజక్షన్ గోల్డెన్ పీరియడ్ అయిపోయిందా?
ఆ స్ట్రోక్ వచ్చినప్పుడు 3 అవర్స్ అది. ఆ 3 అవర్స్ లోపు వస్తే 90% రికవరీ, 90%. ఇది ఏం చేద్దాంరా? నీకు 15,000 ఇమ్మంటున్నారు మేడం గారు, 15,000 ఇమ్మంటున్నారు నీకు పెన్షను.
ఏడవద్దు, ఏడవద్దు.
ఏడవకు.
ఓకే.
జాగ్రత్త చూసుకోండి అమ్మా. మామూలుగా రోజు చూస్తున్నాయి. ఊరు మొత్తం ఇప్పుడు వర్క్ స్టిల్ ఇప్పుడు అవతల పక్క.
ఓకే ఓకే.
ఇది శౌరీపురం ఎస్సీ కాలనీ ఇది. ఇక్కడ మేడం ఒక 5 ఎకరాలు ఇది ఉంటుంది, అది మీకుందా? అది గవర్నమెంట్ ఒకప్పుడు కాలనీ కడదామని, అంటే G+1 అట్లా కడదామని ఉంది.
కొని పెట్టుకున్నావా?
కొంతమంది అప్లికేషన్ కూడా తీసుకుంది. మళ్ళీ ఆ డబ్బులన్నీ వాళ్ళకి వెనక్కి ఇచ్చేసింది. ఇది ఎప్పుడు నేను 9లో ఎమ్మెల్యే అవ్వకముందు, 9లో నేను ఎమ్మెల్యే అవ్వకముందే కొన్నారు.
ఓకే.
ఇప్పుడు ఆ ల్యాండ్ అట్లా ఉండిపోయింది, అటు ఖాళీగా ఉంది.
కొనుక్కొని పెట్టేసాము, అయిపోయిందా?
ఇప్పటికి మనం ఉపయోగించుకుంటాం.
హౌస్ సైట్కి ఏం పనికిరాదా?
హౌస్ సైడ్ మనకు వస్తుంది.
మరి ఈసారి హౌస్ సైట్కి పెట్టేసుకుంటాము.
అది మీరు కొద్దిగా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి, అది హౌసింగ్ బోర్డు దిగండి.
ఏం చేయాలి? ఏ డిపార్ట్మెంట్?
ఇప్పుడు పలానప్పుడు మనం మీరు ఈ ఫోటో చూపించుకుని మనం వెళ్ళి కనపడతాక అవకాశం ఉంటుంది.
అంటే లోకల్ లీడర్స్
ఫోటో దిగండి.
ఉంది కానీ 1 lakh limit పెట్టారు. ఈసారి కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. మన ఊరికి దిగిపోతారు.
అమ్మా డబ్బులు తీసుకో, ఫోటో దిగుతుందిలే.
ఓకేమ్మా.
పాడు మండలం వట్లూరు గ్రామంలో శౌరి అనేటువంటి హ్యాబిటేషన్తో మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి వెట్రి సెల్వి గారు, ఈ జిల్లా ప్రత్యేక అధికారి ఆమ్రపాలి గారు రావటం జరిగింది. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఈరోజు సెలవైనప్పటికి కూడా మేడే సందర్భంగా ఏ రోజైతే 1వ తారీఖు వచ్చిందో ఆ రోజే పెన్షన్లు 99% అందాలనేటువంటి ప్రభుత్వ ఉద్దేశం ఏమైతే ఉందో అది తూచా తప్పకుండా ఈ రాష్ట్రంలో అమలు చేయగలుగుతున్నాం. అనేక మందికి అనేక సందేహాల్ని కొంతమంది రేపెడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోయినా సూపర్ 6 అనేది 100% అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం, అమలు చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you. రేపు మన అమరావతి రాజధాని పునర్నిర్మాణం చేయటం కోసం, ఒక్కసారి నిర్మాణం కోసం ఇదే ప్రధానమంత్రి గారు మోడీ గారి చేతుల మీద ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. గత పాలకుల యొక్క నిర్వాహకం వల్ల అమరావతి అటుకెక్కింది. మరలా దాన్నే పునఃప్రారంభించడానికి రేపొద్దున మోదీ గారి చేతుల మీద ఈ యొక్క నియోజకవర్గం నుంచి, ఈ రాష్ట్రం నుంచి లక్షలాదిగా జనం తరలి వెళుతున్నాం. అది విజయవంతం చేస్తాం. ప్రతి నాయకుడు, కార్యకర్త, కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కూడా మీ ద్వారా ఈ జిల్లా, ఈ నియోజకవర్గ ప్రజానీకాన్ని మరొక్కసారి విన్నపం చేస్తామని.